మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Bigg Boss సీజన్ 7 కార్యక్రమంలో కంటెస్టెంట్లుగా పాల్గొన్నటువంటి వారిలో వెండితెర నటుడు Shivaji ఒకరు. అదే విధంగా బుల్లితెర నటుడిగా గుర్తింపు పొందిన Amardeep చౌదరి కూడా ఒకరు. వీరిద్దరూ Bigg Boss కార్యక్రమంలో కంటెస్టెంట్ గా కొనసాగుతూ చివరి వరకు హౌస్ లో కొనసాగారు. ఇక Shivaji టాప్ 3 కంటెస్టెంట్ గా బయటికి రాగా అమర్ మాత్రం Runner గా బయటకు వచ్చారు. వీరిద్దరూ Bigg Boss కార్యక్రమంలో కొనసాగుతున్న సమయంలో ఇరువురు ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకున్నారు. హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా వీరిద్దరూ అదే స్థాయిలో ఇంటర్వ్యూలలో పాల్గొని విమర్శలు చేసుకుంటున్న సంగతి మనకు తెలిసిందే. ఇలా వీరు ఇంటర్వ్యూలలో విమర్శలు చేసుకుంటూ ఉండడంతో ఆ వ్యాఖ్యలు కాస్త వైరల్ గా మారాయి. ఇటీవల Shivaji అమర్ గురించి మాట్లాడుతూ స్టార్ మా సీరియల్ బ్యాచ్ కి సపోర్ట్ చేసిందని, తనకు Runner అయ్యే అర్హత లేదు, కానీ తనని Runner చేశారు అంటూ విమర్శలు కురిపించిన సంగతి తెలిసిందే. అయితే ఈ వ్యాఖ్యలపై అమర్ మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. తన గురించి Shivaji ఇలా మాట్లాడారు అంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుందని తెలిపారు. హౌస్ లో ఉన్నంతసేపు ఆయన నువ్వు నాకు చాలా నచ్చావురా అంటూ తనని పొగిడేవారు, కానీ బయటకు వచ్చిన తర్వాత తన అసలు రంగు బయటపడిందని వెల్లడించారు. తేనె పూసిన కత్తి అంటారు, Shivaji కూడా అలాంటి వ్యక్తి అంటూ ఈ సందర్భంగా అమర్ Shivaji గురించి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇలా వీరిద్దరూ బయటకు వచ్చినా కూడా ఇద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతుందని స్పష్టంగా తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.